టెన్ ఇయర్స్ ఈ మూవీ గురించే మాట్లాడు.
అమెరికా నుంచి ఇక్కడికి ఏదో అమీర్పేట నుంచి శ్రీనగర్ కాలనీకి వెళ్ళినంత విధంగా నేను ట్రావెల్ చేశాను.
ఈ అమ్మాయి ఈ సినిమాతో హాలీవుడ్లో కూడా top star.
Anyone who guess the killer in this movie, we announced in Goa Film Festival, we are going to give one.
Don't believe in the stars. Movie two shows చాలు, ట్వంటీ థియేటర్స్ నెక్స్ట్ డే పెరుగుతాయి. ఫోర్ షోస్ చాలు, ఫార్టీ థియేటర్స్ నెక్స్ట్ డే పెరుగుతాయి. I bet on that, I challenge on that. నా కథ, నా కథనమే యాభై కోట్లతో సమానం. ఇఫీలో వాళ్ళ అఫీషియల్ దాంట్లో మన యొక్క బిట్స్ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ట్రమండస్ రెస్పాన్స్ వచ్చి ఆల్. సో అంటే జనరల్గా అది impossible task, but because of our movies strength వాళ్ళు దాంట్లో పెట్టుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చి పెట్టుకున్నారు. సో ఇది చాలా అంటే చాలా great achievement. Apart from this, movie గురించి చెప్పాలి అని అంటే అంటే చాలా విషయాలు ఉన్నాయనుకోండి. నేను కథ కథనాన్నే నమ్ముకొని ఈ సినిమాని నేను డైరెక్షన్ చేశాను. నా కథే హీరో, నా కథే హీరోయిన్, అలానే నా స్క్రీన్ ప్లేనే హీరో, నా స్క్రీన్ ప్లే స్క్రీన్ ప్లేనే హీరోయిన్. ఓన్లీ కంటెంట్ని బేస్ చేసుకొని నేను ఈ సినిమాని డైరెక్షన్ చేశాను. అఫ్ కోర్స్ ఎక్సలెంట్ టీం ఉంది నాకు. నా టీం వర్క్ అంతా చాలా సపోర్ట్ చేశారు. అలానే నా heroine Jo Sharma single take artist, ఎంత బాగా చేసిందంటే నేను చెప్పాను అని అంటే అది సింగిల్ టేక్లో అయిపోయింది. అంత ప్రాక్టీస్ కూడా చేసింది. ఎంత ప్రాక్టీస్ చేసింది అని అంటే, ఒకసారి నేను ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా రెండు రోజులు నిద్రపోయేది కాదు. ఆ సీను సీను సీన్ రాగానే సింగిల్ టేక్లో ఓకే చేసింది. Ninety percent of the scenes చాలా బాగా చేసింది. ఇంకా క్లైమాక్స్లో అయితే అది అవుట్ స్టాండింగ్ అనుకోండి, మీరు చూస్తారు. ఇంతవరకు హండ్రెడ్ అండ్ టెన్ ఇయర్స్ మనకి హాలీవుడ్ నుంచి ఇక్కడ వరకు నూట పది సంవత్సరాల చరిత్రలో నేను తీసుకున్న కాన్సెప్ట్ ఇంతవరకు ఎవ్వరూ తీసుకోలేదు. ఇది ఎక్సలెంట్ కాన్సెప్ట్తోని నేను నా టీము అందరం కలిసి డెవలప్ చేసి దీన్ని బ్యూటిఫుల్గా స్క్రీన్ ప్లే చేసి సినిమాని పూర్తి చేశాను. ఫైనల్ కాపీ వచ్చింది. Now it's time for your support. నాకు మీడియా సపోర్ట్ కావాలి, సోషల్ మీడియా సపోర్ట్ కావాలి, ఎలక్ట్రానిక్ మీడియా సపోర్ట్ కావాలి, ప్రింట్ మీడియా సపోర్ట్ కావాలి. Because ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అవుద్దండి మూవీ. నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఈ మూవీ గురించే మాట్లాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంతకుముందు సినిమాలు చేశాను, మల్లెపువ్వు చేశా, తర్వాత కలవరమాయ మదిలో రెండు నంది అవార్డ్స్ వచ్చినాయి, బ్లాక్ బస్టర్ మూవీ మెంటల్ కృష్ణ చేశాను. పోసాని ఆ సినిమాతో ఒక ఐదు వందల సినిమాల్లో నటించాడు. అలా ఈ అమ్మాయి ఈ సినిమాతో హాలీవుడ్లో కూడా టాప్ స్టార్ అవుతుంది. ఎందుకంటే she has got that talent and she has got that enthusiasm and she has got that commitment also.
సో ఇది డెఫినెట్గా చాలా మంచి మూవీ అవుద్ది. ఇండస్ట్రీలో పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా నా మూవీ గురించే డిస్కషన్ ఉంటుందండి రిలీజ్ తర్వాత. బహుశా రిలీజ్ ఈ పెద్ద సినిమాల తర్వాతే రిలీజ్కి వస్తాను, బట్ ఈలో బిజినెస్ చేయాలి, చేస్తాను. ఓటీటీ కూడా నేను ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను. అలానే ఒక మంచి పెద్ద సంస్థ ద్వారా రిలీజ్ కూడా ప్లాన్ చేస్తున్నాను. ఉన్న ఐదారు సంస్థలలో ఏదో ఒక సంస్థ ద్వారా రిలీజ్ ప్లాన్ చేస్తున్నాను. అలానే టాప్ త్రీ ఓటీటీస్లో ఒకదానికి నేను ఆల్రెడీ పైప్ లైన్లో ఉంది, అది కూడా తొందరలో అది కూడా ఫైనలైజ్ అవుద్ది. But all anyway I want your support. డెఫినెట్గా ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరిస్తారు, ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi everyone, uh, namaste. I'm Jo Sharma. I'm from uh, San Francisco, United States, coming to Hyderabad to Indian movies. So I'm very honored that I'm here in front of all of you, the media, today. I should big thanks to uh, Mohan Vadlapatla garu for believing in me. నన్ను నమ్మి నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు. So whatever I am today, it's all because of Mohan garu. Hands down. Tomorrow if I become very famous and I get all the credits, ఏది వచ్చినా కూడా it's all because of his blessings and guidance. So లైఫ్లో it's very tough to reach this stage. ఎంతోమంది ట్రై చేస్తుంటారు. You might have heard lot of people who try for acting or coming into film industry, lot of struggle, but somebody needs to believe in you to take this far, and that person is for me is uh, my godfather Mohan Vadlapatla garu. He believed in me that I can do this role. ఈ రోల్ ఏదైతే నా role M four M Motive for Murder మూవీలో ఉంది, అది జర్నలిస్ట్, సో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్. దానికి ఏదో రామ్ కామ్ టైప్లో కాకుండా దానిలో చాలా సీరియస్ లుక్ కావాలి అండ్ సిన్సియారిటీ కావాలి, యాటిట్యూడ్, how you act, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. And it's not about beauty, it's about the character. ఈ మూవీలో మీరు ఎవరన్నా చూసినా కూడా they live the characters. మీరు అక్కడ నన్ను చూడరు, మీరు అక్కడ ఆ క్యారెక్టర్, నా క్యారెక్టర్ పేరు రాధ, you see Radha in there, you don't see Jo Sharma. అలాగ డిజైన్ చేశారు. ఆ స్క్రీన్ ప్లేని కూడా ఎంత టైట్ స్క్రీన్ ప్లే అని అంటే, నేను కూడా చూశాను. I got an opportunity to watch the movie also. అసలు రెస్ట్ రూమ్ బ్రేక్ కూడా నేను మర్చిపోయాను, వాటర్ తాగడం కూడా మర్చిపోయాను. అంత ఎడ్జ్లో కూర్చుంటారు the whole two hours of movie. అంటే నా మూవీ అని నేను గొప్ప చెప్పుకోవట్లేదు, బట్ మూవీ నిజంగానే చూసిన వాళ్ళందరిది సేమ్ ఫీడ్బ్యాక్. లాస్ట్ సెకండ్ హాఫ్లో అయితే ఇంకా మీరు you will forget that అసలు మీరు ఎక్కడున్నారు అని చెప్పి, అంత జూమ్ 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 అంత ఫాస్ట్గా వెళ్తుంది. సో మూవీ చాలా బాగా వచ్చింది. అండ్ మోహన్ గారు చెప్పినట్టు బాగా ప్రాక్టీస్ చేశాను, చాలా కష్టపడ్డాను. మాట అంటే షూటింగ్కి, ప్రమోషన్స్కి America నుంచి ఇక్కడికి ఏదో అమీర్పేట నుంచి శ్రీనగర్ కాలనీకి వెళ్ళినంత విధంగా నేను ట్రావెల్ చేశాను. ఇయర్లోనే ఆల్మోస్ట్ సిక్స్ టైమ్స్ ఇక్కడికి వచ్చాను. అంటే మీరు ఆలోచించవచ్చు ఎంత శ్రమపడి, how much effort it takes to make any small thing happen. So it's not easy. చాలామంది actors, many actors, they say that you know they are from United States, but they are living here and then they are doing the movies. But I'm living in United States and traveling here for every opportunity I get. So that is a very tough, very tough thing. దానికి చాలా డెడికేషనే కాకుండా బర్నింగ్ ప్యాషన్ ఉండాలి. అంటే ఒక యాక్టర్ లాగా నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అని. So it's time now, this is the time. So మీ అందరి blessings, I need all your blessings and all your support for M four M movie to make it a very big success. And మీరు బిలీవ్ చేయరు that we went to Goa Film Festival. Mohan గారు, మోహన్ వడ్లపట్ల గారి connections through we went there, and people were astonished to see this trailer. They were like awestruck. Anyone I have shown in Goa the Hindi trailer, they were like, can we be part of your movie production? Or can you please collaborate with us? Or can I act in this movie? Even not just Indian actors. We have met Russian actors, American actors, a lot of people from United States came to Goa Film Festival, and they were all asking that, can we collaborate with you in your next Hollywood movie? Because M four M Part two is going to be done in Hollywood in Los Angeles. So they were all like, can we collaborate? Just seeing a trailer, it garnished so much of uh, attention. You can think that after the movie release, what kind of attention we can get. So anta famous, inta manchi content undi kabatti it's all in your hands now, you know, the audience and the media, how much support you give to us, because small budget movies which are excellent content ఈ మధ్య బాగా సక్సెస్ అవుతున్నాయి. As we know, that's a trend going on right now. So మీ అందరి సపోర్ట్ ఉంటే I know we can make wonders. So please bless me for my acting and uh, the character what I'm playing, and bless the movie which Mohan Vadlapatla garu has written, written, scripted and uh, directed in a wonderful way. I'm sure this movie will make waves. As we keep saying, anyone who gets the killer in this movie, we announced in Goa Film Festival, we are going to give one million dollars. So that's <laughs> a lot of money. And I just imagine how much confident we are that nobody can even guess the killer. So anyone of you, you guess this killer, we are going to give one million dollars. I know it sounds very fancy, but that's the truth. So first show, first day, you guys go there, and we are going to come up with an app where you can go and register that, you know, you can vote for who you think are the killer. And if anyone is right, then we are going to give the, we are going to live up to the promise, whatever we made. Okay, so again, thank you so much. I'm Jo Sharma, and keep blessing us.
And Mohan garu,
Yeah, ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మన మీడియా వాళ్ళందరికీ వేసిన రోజు, అంటే కడాలి, అశోక్ వీళ్ళ తప్ప ఎవరైనా మన దాంట్లో గెస్ట్ చేస్తే వన్ ల్యాక్ క్యాష్ ఇస్తాను ఆ రోజు. ఎవరైనా కిల్లర్ ఎవరైనా ఇది గెస్ట్ చేస్తే వన్ ల్యాక్ క్యాష్, ఎందరు గెస్ట్ చేస్తే అన్ని లక్షలు ఇస్తాను. సో ఇది మటుకు నా తరఫున, మీడియా తరఫున నేను చెప్తున్నాను.
so why wait, you all?
ఇంకోటి ఇంకోటి ఈ సినిమా అంటే సో మెనీ థింగ్స్ చెప్పొచ్చు, కానీ అందరు ఇలానే చెప్తారు అనుకుంటారా, నేనేం చెప్పను. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, దానికి మటుకు సమాధానం చెప్తాను.
Yeah.
If if Goa ఫెస్టివల్లో ఎలా అనిపించింది సార్ రెస్పాన్స్? అంటే చాలా మంది చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, బట్ ఒక బెస్ట్ కాంప్లిమెంట్ ఇప్పటికి గుర్తుండే compliment ఏంటి?
That she will tell you. So what that lady has told you, that general manager of digital media.
Yep. So మేము అక్కడ we met lot of people in I F I Goa. First అసలు మాది చాలా స్మాల్ స్కేల్ లాగా వెళ్ళాము. We didn't even had any idea that you know it's it's a big platform. But when we went there, whomever we got a chance, we showed the trailer. And the minute we showed the trailer, people were not ready to leave me, leave us. They kept on having conversations. So అక్కడ మీడియా హెడ్స్ వాళ్ళందరూ కూడా they had a special uh, conversation with us. And they said they want to work with us in our next movie, being a media partner for our movie. That's a very big compliment. Like, you know, where if, if we media, uh, wherever వాళ్ళు ఉన్నారు, they got so impressed that they want to collaborate with our movie as a media partner, and they want to involve also the, for the whole back end production. So that is a very big compliment. They saw that this is going to become a game change, game changer, I can call.
But one thing straight answer ఇది చెప్పాలి అని అంటే, చాలామంది చూసిన వాళ్ళు ఇది హాలీవుడ్ స్టైల్లో చేశారు మోహన్ గారు అని అన్నారు.
సార్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు
ఇది pan pan India star pan India sir five languages.
Yes.
Yes, this is I'm doing it in five languages.
అంటే పాన్ ఇండియాలో ఒక మూవీ రిలీజ్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి.
Telugu,
ఎందుకంటే ఒక్కొక్క లాంగ్వేజ్కి ఒక్కొక్క పర్టికులర్ స్టోరీస్ ఉంటుంది. సో ఏంటంటే ఐదు లాంగ్వేజ్లకు కూడా కనెక్ట్ అయ్యే పాయింట్ ఏమైనా ఉందా?
అబ్సల్యూట్లీ universal, including Hollywood, English కూడా కనెక్ట్ అయ్యారు. That's the beauty. Hundred and ten years హిస్టరీలో ఇలా నాలాగా ఎవరు అటెంప్ట్ చేయలేదు. దీని గురించి people will talk about it entire India and even across the world also. I'm planning in other languages also. After releasing here, I'm planning in Spanish, Japanese, Russia and as well as English also, of course Korea also.
Korea. Korea.
So ఇంతమంది కనెక్ట్ అయ్యే పాయింట్ అంటే ఏ పాయింట్ ఉంది సార్? అంటే చూసుకుంటే కిల్లర్ జోన్లోనే కనిపిస్తుంది మాకు.
మీరు ఎలా అనుకుంటున్నారు?
అండ్ బిఫోర్ మూవీస్ లాగే
చిన్న ఎగ్జాంపుల్, అరే అడబాల I think I can reveal it, but
చూడండి, మళ్ళీ లక్ష రూపాయలు పోతుంది.
no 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 నేను ఇది చెప్పినా కానీ మీరు కిల్లర్ అనేది ఎవరు అనేది మీరు చెప్పలేరు.
<laughs>
Okay.
Exactly.
Each murder or whatever, whoever is die, it's depicted with a painting. No one has attempted that.
Yeah.
That's the beauty. How he has done it, cinema చూసిన తర్వాత తెలుస్తుంది. No one has attempted. So many serial killer stories వచ్చినాయి హిచ్కాక్ నుంచి మొదలు పెడితే, బట్ నాలాగా ఇంతవరకు ఎవరు చేయలేదు. That's the beauty of our movie and it applies to, మంచి క్వశ్చన్ అది. ప్రపంచంలో ఉన్న ప్రతి కంట్రీలో ప్రతి లాంగ్వేజ్కి ఇది అడాప్ట్ అవుతుంది.
అండ్ ఇంకోటి సార్, అంటే ఇలాంటి అది అడగడం కరెక్టే కాదు కానీ, అంటే యాక్టర్లు పెట్టుకునేటప్పుడు మనం ఎలా ఉంటుందంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చూడాలి.
అడగచ్చు, ఏదైనా అడగచ్చు.
సో మనం మనీ పెడుతున్నాం అంటే end of the day money కోసమే మళ్ళీ.
Sure,
so అంటే వెల్ నోన్ పర్సన్స్ని పెట్టుకుంటే రీచ్ బాగుంటుంది కదా, బిజినెస్ కూడా బాగుంటుంది.
that's a very good question Babu. One thing I will tell you, even today, అంటే నేను నేమ్స్ చెప్పను, ఒక యావరేజ్ హీరో కూడా మినిమం పది కోట్లు ఇవ్వాల్సి వస్తుంది, ఆర్ బిలో యావరేజ్ హీరో కూడా ఐదు కోట్లు ఇవ్వాల్సి వస్తుంది, ఇక పెద్దోళ్ళకైతే యాభై నలభై కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. బట్ నా నా కథ, నా కథనమే యాభై కోట్లతో సమానం. So I believed in my story, I believed in my screenplay, where I do not need any these big artist. అందుగురించే reasonably నా హీరో కూడా is a little star or నేను మంచి స్టార్ ఒడిషాలో, అతన్ని నేను తెలుగులో ఇంట్రడ్యూస్ చేస్తాను. తెలుగులోనే కాదు, పాన్ ఇండియాలో ఇంట్రడ్యూస్ చేస్తాను. He will get so many opportunities. అలానే ఇప్పుడు ఈ అమ్మాయి యుఎస్లో ఉంది, ప్యాషనెట్గా ఉంది, ప్యాషన్గా ఉంది, డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, కథాకథనం బాగుంది కాబట్టి ఆ కథాకథనాన్ని బట్టి నేను తీసుకున్నాను తప్ప నాకు ఒక స్టార్ అవసరం లేదు. ఈవెన్ ఇన్ the media ముందు ఇంకోటి చెప్తున్నాను, ఈ సినిమా తర్వాత మళ్ళీ నేను ఏ స్టార్ని పెట్టి తీను, నా కథే స్టారు, నా కథనమే స్టార్ అవుద్ది నా నెక్స్ట్ మూవీ కూడా. అది కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తాను. So I don't believe in the stars, I believe only in story and screenplay and of course my direction. I think I answered you.
మీకు మరి మీ సినిమా గురించి సార్?
అందుకోసమే నేను థియేటర్లు దొరికే ఆ టైంలోనే సినిమా రిలీజ్ చేద్దామని డిసైడ్ అయ్యాను బాబు. నేను సంక్రాంతికి రాను, అలానే డిసెంబర్ రాను, అలానే ఇంకేదైనా పెద్ద సినిమా వచ్చినప్పుడు రాను. బ్యూటిఫుల్గా ఒక టూ వీక్స్ గ్యాప్ చూసుకొని బిజినెస్ చేసిన తర్వాత ఆ టూ వీక్స్లో వస్తాను, మ్యాక్సిమం థియేటర్స్ దొరికేటట్టు ప్రయత్నిస్తాను. కానీ ఈ మూవీ మూవీ టూ షోస్ చాలు, ట్వంటీ థియేటర్స్ నెక్స్ట్ డే పెరుగుతాయి. ఫోర్ షోస్ చాలు, ఫార్టీ థియేటర్స్ నెక్స్ట్ డే పెరుగుతాయి. I bet on that, I challenge on that. అంత గ్రేట్ కంటెంట్, అంత గ్రేట్ స్క్రీన్ ప్లే ఉన్న మూవీ.
All the best. Can't wait.
ఒక్కసారి చూశారు అని అంటే ఇంటర్వెల్ నుంచే మీరే ఎస్ఎంఎస్లు పెడతారు, ఏం సినిమా రా చూడండి, చూసారా M four motive for murder, అలా వర్డ్ ఆన్ మౌత్ అవుద్ది. I bet on this, I challenge on this also. Any other questions?
Sir, ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అంటే మెయిన్ ప్రమోషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు హిందీ ట్రైలర్ మీరు గోవాలో లాంచ్ చేశారు. సో మిగతా ట్రైలర్స్ అనేది మీరు ఆ ప్లేస్కి వెళ్ళి ప్రెస్ మీట్స్ పెట్టి లాంచ్ చేసే సిచ్యువేషన్ ఉంటుందా లేదంటే ఓవరాల్ ఎలా ఉంటుంది?
నీ నీ క్వశ్చన్కి ఆన్సర్ బాబు, హిందీ ట్రైలర్ లాంచ్ చేయలేదు, హిందీ ట్రైలరు స్క్రీనింగ్ చేశాను.
స్క్రీన్ చేసాం,
Yeah, screening.
Okay, ఇప్పుడు అసలు స్టార్ట్ చేసిందే లాస్ట్ వన్ వీక్ నుంచి నా ప్రమోషను.
screening చేసాం.
మీరు చూస్తారు నేను ఎలా ప్రమోట్ చేస్తాను. పాన్ ఇండియాలోనే కాదు, పాన్ వరల్డ్ లెవెల్లో ప్రమోట్ చేస్తాను with the help of our Ashok and with the help of our Rambabu. డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే అవుద్ది. ఆ లెవెల్లో చేస్తాను చూడండి. బట్ నా మెయిన్ గోల్ ఏంటంటే ఫస్ట్ బిజినెస్, తర్వాత ఎలా ప్లాన్ చేయాలి రిలీజ్, ఆయన అడిగినట్టు ఎప్పుడు రిలీజ్ చేయాలి, థియేటర్లు ఎలా దొరకాలి, దీని గురించే నేను రోజు ఆలోచిస్తున్నాను. డెఫినెట్గా ఇది గ్రేట్ మూవీ అవుద్దని చెప్పేసి నా నమ్మకం. మీరందరూ చూస్తారు త్వరలోనే.
ఇది అమెరికాలో కూడా చాలా ఎక్కువ ఫోకస్ చేసి ప్రమోట్ చేస్తున్నాము. అక్కడ ప్రతి సిటీలో we are recognising. అక్కడ డాలస్లో ఆల్రెడీ మొన్న రీసెంట్గా మోహన్ వడ్లపట్ల గారి ఓన్ ఫ్రెండ్ వాళ్ళతో అక్కడ డాలస్లో చాలా పెద్ద ఈవెంట్ చేశాము. ఇప్పుడు రిలీజ్కి ముందు every city in United States చాలా major ten cities
Major major ten cities choose చేసుకున్నాం. టెన్ సిటీస్లో గ్రాండ్గా ప్రీమియర్ షోస్ కూడా వేస్తున్నాం, గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నాం.
గ్రాండ్.
అమ్మా కథను రెడీ చేసుకుంటానికి మటుకు మోర్ దాన్ వన్ ఇయర్ పట్టిందమ్మా. హాలీవుడ్ స్టైల్లో నేనమ్మా I focused only on the story story అదే కథ కథ కథ, screen play screen play screen play. దీని గురించి ఆల్మోస్ట్ ఒక ముగ్గురు నలుగురు టీమ్ మెంబర్స్ని కూర్చొని, especially Rahul Adabala is one of the key members who play. Apart from that ఇంక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ మేమందరం కలిసి నా యొక్క ఇన్పుట్స్తో నేను రాసి, నేను ఇంగ్లీష్లో రాసేసానమ్మా మొత్తం ఫస్ట్ స్క్రీన్. తర్వాత నా టీమ్ మెంబర్స్ srechakra, మల్లికార్జున వీళ్ళందరూ కలిసి దాన్ని తెలుగులో కూడా డైలాగ్స్ అన్నీ రాసి తయారు చేసుకున్నామమ్మా. షూటింగ్ మటుకమ్మ హాలీవుడ్ స్టైల్లో వాళ్ళు కూడా one year one and half two years script చేసి థర్టీ టు ఫార్టీ డేస్లోనే షూట్ చేసేస్తారు, ఎంత పెద్ద ఇంగ్లీష్ మూవీ. అలా నేను కూడా ఫార్టీ డేస్లోనే ఫినిష్ చేశానమ్మా.
నేను ఈ స్టోరీలో ఫస్ట్ నుంచి ఇన్వాల్వ్ అయి ఉన్నాను. రైటింగ్లో కూడా మోహన్ గారితో I'm involved in that story writing and ఆ మొత్తం ఫేజ్ నుంచి. సో ఇది డెవలప్ అవుతున్నప్పుడు కూడా I was involved in it so much that I was prepared for it. So day one నుంచి one and half two years నుంచి I'm involved into this whole process. As you know Mohan garu, if you can add to that, you know how much my involvement was.
yes, డెఫినెట్గా ఆల్మోస్ట్ ఇయర్ అండ్ హాఫ్ నుంచి ఏదైతే నేను పాయింట్ తీసుకున్నానో ఆ పాయింట్ని డెవలప్ చేసుకుంటూ వచ్చినప్పుడు జో శర్మను, Rahul adabala కూడా నేను ఏదైతే సజెషన్ చేసినా అది డిస్కషన్ చేసుకొని బ్రెయిన్ స్టార్మింగ్ చేసి వెంటనే నేను దాన్ని మళ్ళీ ఏదైనా ఉంటే చేంజెస్ చెప్పేస్తే ఆ చేంజెస్ని అడాప్ట్ చేసుకొని టోటల్గా స్టోరీ డెవలప్ చేశాం. కాబట్టి ఆమెకి టోటల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి యాక్టింగ్లో కూడా బాగా నేను చెప్పినట్టు బాగా రిహార్సల్ చేసి ప్రాక్టీస్ చేసింది కాబట్టి సింగిల్ టేక్లో అలా చేసింది. Thank you very much gentlemen.
Thank you everyone.
డెఫినెట్గా మీరే చూస్తారు. మీ యొక్క సపోర్ట్ కావాలి. దయచేసి చిన్న సినిమాని ఇగ్నోర్ చేయకండి ప్లీజ్. ఇది చాలా పెద్ద సినిమా కాబోతుంది, చాలా పెద్ద సినిమా అవుద్ది.
Yeah!
మీరే అన్ని ఛానల్స్లో, అన్ని డిబేట్స్లో ఎం ఫోర్ ఎం గురించి డిస్కషన్ డెఫినెట్గా ఉంటుంది. ఆఫ్టర్ రిలీజ్ ఎలా ఉంటుంది అని అంటే అది ఒక వైరల్గా ఉంటుంది డిస్కషన్.
బట్ మీ అందరికీ నా నా స నా కోసం కూడా మీ అందరి సపోర్ట్ కావాలి. నేను చాలా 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 కష్టపడుతున్నాను. అంటే ఇది ఒక థియేటర్ యాక్టర్ నుంచి ఒక మూవీ స్టార్గా debut. This is my biggest debut. So I really need all your support and blessings that if you encourage me, there are lot more people like me who can take all these chances. And thank you, Mohan Vadlapatla garu, one more time.
Thank you.
You trusted in me, believed in me, and uh, I really great, appreciate your opportunity. Thanks, everyone.